Bachelor of Hotel Management లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
I told you not to disturb me. Don't disturb me. I don't want anything. Get out from here.
Okay okay.
I told you not to disturb me. Get out from here.
పరోపకారానికి పోయినందుకు ఫలితం ఇది. Hello, good morning
Good morning. Who are you? నా గదిలోకి ఎందుకు వచ్చావు?
మేడం. మీరు పొరపడుతున్నారు. ఇది మీ ఇల్లు కాదు, నా ఇల్లు, నా బెడ్రూమ్.
నీ ఓ my God, అసలు ఏం? అయ్యో, నా బట్టలు ఇలా చిరిగిపోయాయేమిటి? అసలు అసలు ఏం జరిగింది? నేను ఇక్కడికి ఎలా వచ్చాను?
మీ అంతటి మీరు ఇక్కడికి రాగలిగే స్థితిలో లేరులేండి. నేనే మోసుకొచ్చాను.
మోసుకొచ్చారా? What you mean?
రాత్రి తప్ప తాగిన మైకంలో మీరు కారు యాక్సిడెంట్ చేశారు. ఆ స్థితిలో ఉన్న మిమ్మల్ని కొందరు రౌడీలు బలాత్కరించబోతే నేను వచ్చి రక్షించాను.
రౌడీలా?
మైకంలో ఉన్న మీకు అవేం గుర్తుండవులేండి.
ఏమిటి? నేను మైకల్లో కార్ డ్రైవ్ చేశానా? రాస్కెల్, ఇదంతా ఇదంతా వాడు చేసిన పని. ఏమండి, నేను అసలు తాగలేదండి. నేను అలాంటి అమ్మాయిని కాను. అసలు నేను ఇంతవరకు ఆల్కహాల్ టచ్ చేయలేదు, నిజమండి. అయ్యో, అసలు ఏం జరిగిందంటే ఆ రౌడీ వెధవులు నా కూల్ డ్రింక్ లేదో కలిపి నన్ను మోసం చేశారు. అవునండి, నేను తాగలేదండి. Please believe me.
మీరు అనవసరంగా వర్రీ కాకండి, నేను మిమ్మల్ని నమ్ముతున్నాను.
Thank you అండి. But I'm not going to leave them. I will teach them lesson and and I'm going to kill them. Rascals.
ఏమండి, వాళ్ళని ఏం చేయాలనేది ఇంటికి వెళ్ళి మీరు తీరిగ్గా ఆలోచించుకోవచ్చు. అవతల నా గ్యారేజ్కి టైం అవుతుంది. ప్లీజ్ మీరు తొందరగా బయలుదేరితే.
ఈ డ్రెస్తోనా? చిరిగిన బట్టలతో ఇంటికి ఎలా అండి వెళ్ళటం?
Just a minute. మీకు అభ్యంతరం లేకపోతే నా డ్రెస్ వేసుకోండి.
మీ డ్రెస్సా?
పర్వాలేదండి, ఈ రోజుల్లో ఆడామగా తేడా ఏం తెలియటం లేదు డ్రెస్సుల్లో. ఇంతకంటే గత్యంతరం లేదు, తీసుకోండి.
Thank you అండి. మీరు
ఓహో, I'm sorry, త్వరగా వచ్చేయండి.
ఓకే.
Very good, first క్లాస్గా ఉందండి నా డ్రెస్ మీకు. చూడండి, మీ హ్యాండ్ బ్యాగ్, మీ car keys.
thank you అండి. Thank you. ఏమండి, ఆ రౌడీల దగ్గర నుంచి నన్ను కాపాడినందుకు మీ రుణం ఈ జన్మలో మర్చిపోలేను. Once again thanks a lot. ఏమండి, మీ పేరు?
గోపి, లక్ష్మీ గ్యారేజ్లో చీఫ్ మెకానిక్ని.
నా పేరు రేఖ. ఇదిగోండి విజిటింగ్. మీకు టైం ఉన్నప్పుడు తప్పకుండా మా ఇంటికి రావాలి.
అలాగే,
ఓకే, బాయ్.
బాయ్. ఓహో, మల్టీ మిలియనీర్ లక్ష్మీ వరప్రసాదరావు గారి కూతురు అన్నమాట.
గుడ్ మార్నింగ్ ఆయా.
ఏమ్మా రేఖ, రాత్రంతా ఎక్కడికి వెళ్ళావు? ఏమైందో ఏం జరిగిందని కంగారు పడిపోయాను. కనీసం ఒక ఫోన్ అయినా చేయొచ్చు కదా.
సారీ ఆయా, నేను రాత్రి మా ఫ్రెండ్ ఇంట్లో పార్టీకి వెళ్ళానుగా, అక్కడ బాగా లేట్ అయిపోయింది. అక్కడ నుంచి ఫోన్ చేద్దాం అనుకుంటే వాళ్ళ ఇంట్లో ఫోన్ చెడిపోయింది.
ఈ డ్రెస్ ఏమిటి? ఇది ఎవరిది?
ఇది అదంతా చాలా పెద్ద కథ. అసలు ఏం జరిగిందంటే,
ఆ కదంతా తర్వాత చెబుతు గానీ ముందు డ్రెస్ చేంజ్ చేసుకుని రెడీకా. కింద మీ నాన్నగారు అమ్మగారు వెయిట్ చేస్తున్నారు.
దీనికి
ఏదో ఊరు వెళ్తున్నారట.
ఫైవ్ మినిట్స్ వచ్చా.
తొందరగా అమ్మా.
మాలిని,
అదేంటి మిస్టర్ ఇంద్రసేన్ అలా అంటారు? ఢిల్లీ వస్తూ మిమ్మల్ని మీట్ అవ్వకుండా ఉంటానా? Definitely I come and see you. ఆ ఢిల్లీ వెదర్ ఎలా ఉంది ఇప్పుడు? బాగుందా? ఓ షూర్, సర్టన్లీ మన ఇద్దరం కలిసే మేయర్ గారిని మీట్ అవుదాం.
come on Malini, flight reporting time అయిపోతుంది.
అబ్బా ఉండండి, ట్రంక్ కాల్ మాట్లాడుతున్నాను. Okay then I see you soon. Bye.
Come on come on come on.
Good morning daddy. Good morning mummy.
Good morning.
Hi baby, ఏమిటి వాళ్ళు ఇంత ఆలస్యంగా నిద్రలేచావు?
Hi. సారీ డాడీ, నైట్ ఏదో నావల్ చదువుతూ పడుకోవటం లేట్ అయింది. మీరు మమ్మీ ఏదో టూర్కి వెళ్తున్నారటగా?
అవునమ్మా, నాకు ఢిల్లీలో అమెరికన్ డెలిగేట్స్తో బిజినెస్ కాన్ఫరెన్స్ ఉంది. సరే, నాతో పాటు మీ మమ్మీ షాపింగ్కి బయలుదేరింది.
నేను తిరిగి రావడానికి వన్ వీక్ అవుతుంది బేబీ. అట్నుంచటే మేము కలకత్తా కూడా వెళ్తున్నాం. నాకు అక్కడ ఆంధ్ర మహాసభ వారి ఫంక్షన్స్ అవి ఉన్నాయి.
వెల్ బేబీ, నీకేమైనా డబ్బు కావాలా?
No daddy, thank you.
Baby, Delhi నుంచి ఫోన్ చేస్తాను. Take good care of yourself.
Okay mummy, and look after yourself also.
Sure sure, bye.
Bye, take care daddy, bye.
Bye baby.
రండి, నన్ను తొందర పెట్టి ఇప్పుడు మీరు లేట్ చేస్తున్నారు.
Good morning.
Good morning Gopi, how are you?
Fine.
అన్నట్టు గోపి, నేను ఈ నెలాఖరికి రిజైన్ చేసి ఊటీ వెళ్ళిపోతున్నాను.
అదేంటి మూర్తి, హఠాత్తుగా ఈ నిర్ణయం తీసుకున్నావు?
ఏమీ లేదు, అక్కడ మా మామగారికి ఒక చిన్న గ్యారేజ్ ఉంది. ఆయన పెద్దవాడు అయిపోయాడు. అంచేత నన్ను కూడా అక్కడికే వచ్చి ఆ గ్యారేజ్ చూసుకుంటూ ఉండిపోమని బలవంతం చేస్తున్నారు.
అలాగా, ఒక మంచి స్నేహితుడు దూరం అవుతున్నందుకు బాధగా ఉన్నా నువ్వు అక్కడ గ్యారేజ్ ఓనర్గా సెటిల్ అవుతున్నందుకు చాలా సంతోషిస్తున్నాను Murthy. Best of luck.
Thank you, thank you very much.
Good morning sir.
Good morning, how are you?
Fine sir.
Gopi, మా ఫ్రెండ్ రాఘవరావు గారు లేటెస్ట్ బెంజ్ కారు ఒకటి కొన్నారు. దానికి ఏదో రిపేర్ వచ్చింది. దాన్ని బొంబాయి పంపాలా కలకత్తా పంపాలా అని కంగారు పడుతుంటే అంత దూరం ఎందుకు, మా గ్యారేజీలో ఏ వన్ మెకానిక్ గోపి ఉన్నాడని చెప్పాను. దాని సంగతి ఏదో కాస్త చూడు.
తప్పకుండా sir, with pleasure.
Daddy daddy
ఏమిటమ్మా జ్యోతి ఇలా వచ్చావు?
అది కాదు డాడీ, మరి మరి ఒక ముఖ్యమైన అర్జెంట్ అయినా ఇంపార్టెంట్ అయిన పని వచ్చింది డాడీ.
అంత అవసరమైతే ఫోన్ చేయొచ్చు కదమ్మా, నువ్వెందుకు వచ్చావు?
ఫోన్ ఎలా చేస్తుంది సార్? ఇంపార్టెంట్ అర్జెంటు అని మీ అమ్మాయి స్వయంగా వచ్చిందంటే మీ పర్స్ కత్తిరించడానికే అయి ఉంటుంది. Am I correct Jyothi?
Correct, hundred percent correct daddy. Gopi చెప్పింది correct. Daddy please daddy, five thousand కావాలి ప్లీజ్
ఫైవ్ థౌజండ్సా? మొన్ననే కదమ్మా ఇచ్చాను.
అదేమిటి సార్ అలా అంటారు? ఈ రోజుల్లో గొప్పింటి ఆడపిల్లలు షాపింగ్కి వెళ్తే ఐదు వేలు ఏ మొలకొస్తాయి? ఇచ్చేయండి సార్.
పైగా నీ రికమెండేషన్ కూడా.
please daddy.
సరే అమ్మా, ఆఫీస్కి వచ్చి తీసుకో.
Thank you, thank you Gopi, thank you very much. ఈ తడ మా ఇంటికి వచ్చినప్పుడు బ్రహ్మాండమైన కాఫీ ఇస్తాను. వస్తాను, బాయ్.
మీకు అభ్యంతరం లేకపోతే నా డ్రెస్ వేసుకోండి.
మీ డ్రెస్సా?
పర్వాలేదండి, ఈ రోజుల్లో ఆడామగా తేడా ఏం తెలియటం లేదు డ్రెస్సుల్లో. ఇంతకంటే గత్యంతరం లేదు.
Hi Rekha. Hi. Hello.
Hi.
Good. ఈడొచ్చిన ఆడపిల్ల జోడు కుదర్ని కన్నెపిల్ల ఇలా ఒంటరిగా పడుకుని పగటికల్లా కంటుందంటే ప్రేమలో పడిందని అర్థం. ఏమంటావు?
ముందు నీ నోరు ముయ్యమంటాను. నిన్న రాత్రి పార్టీలో నా డ్రింక్ లో మత్తు మందు కలిపిన రాస్కల్స్ ఎవరే? నువ్వు చెప్పు చెప్పు, ఎవరు కలిపారు?
అరే నన్ను అడుగుతావేంటే, నీ అన్న వాళ్ళ లీడర్నా? ఇంతకీ ఏం జరిగింది?
ఏం జరిగిందా? నిన్న నా డ్రింక్స్ లో ఎవరో మత్తు మందు కలిపారు. ఆ మత్తులో కార్ డ్రైవ్ చేసి ఒక చెట్టు గుద్దాను.
తర్వాత
అప్పుడు నలుగురు రౌడీలు వచ్చి నన్ను పట్టుకున్నారు. సరిగ్గా ఆ సమయానికి ఆ దారిని పోయి ఒక మంచి మనిషి నా పరిస్థితి అర్థం చేసుకుని ఆ రౌడీని బాగా చిత్తకొట్టి వాళ్ళ దగ్గర నుంచి నన్ను రక్షించాడు.
అచ్చం సినిమా ఇన్సిడెంట్ లాగుంది. తర్వాత
స్పృహలేని నన్ను అతని ఇంటికి తీసుకువెళ్ళి అతని బెడ్రూమ్లో నన్ను పడుకోబెట్టి పాప అతను బయట పడుకున్నాడే.
ఛా, అతనెవరో పప్పు సుద్దలాగున్నాడే. లేకపోతే నీలాంటి అందమైన ఆడపిల్ల తన పడగదిలో ఉంటే చూస్తూ ఊరుకున్నాడా? ఆ ఇంతకీ అతను ఇలాంటి మంచి పనులే కాక ఇంకేం పనిచేస్తాడేమిటి?
అతను ఆటోమొబైల్ ఇంజనీర్ అట. ఏదో ఒక గ్యారేజ్ లో చీఫ్ మెకానిక్ గా పనిచేస్తున్నాడట.
ఓ అర్థమైంది ఆ మహానుభావుడు ఎవరో. పేరు గోపి, మా డాడీ గ్యారేజ్లో పనిచేస్తుంటాడు. చాలా మంచివాడు, మర్యాదస్తుడు. Real you are very lucky.
Very good mister Gopi, చాలా విషయాలు సేకరించావు.
అవును సార్, ఆటోమొబైల్ ఇండస్ట్రీకి సాకప్ జార్స్ అవసరం ఎంతైనా ఉంది. గవర్నమెంట్ వాళ్ళు పెద్ద లెవెల్లో ఇంపోర్ట్ చేస్తున్నారు కానీ సరిపోవటం లేదు. మనం సాకప్ జార్స్ తయారు చేసే ఫ్యాక్టరీ పెడితే మన రాష్ట్రంలోనే అది మొట్టమొదటిది అవుతుంది సార్.
నీ ఐడియా బాగానే ఉంది, కానీ దానికి పెద్ద మొత్తంలో పెట్టుబడి కావాలి. పైగా లైసెన్స్ సంపాదించాలంటే గవర్నమెంట్లో ఇన్ఫ్లుయెన్స్ కావాలి. ఇది మన వల్ల అయ్యే పనే.
Hello uncle.
ఇతని పేరు గోపి, మన గ్యారేజీలో chief mechanic, automobile engineer. Gopi, ఈ రేఖ మా అమ్మాయి జ్యోతికి బెస్ట్ ఫ్రెండ్.
హలో.
హలో.
రామా కూర్చో, అలా నిలబడిపోయావే.
పర్వాలేదు అంకుల్. జ్యోతి ఎక్కడ?
బయటికెళ్ళింది, ఇప్పుడే వస్తుంది. ఈలోగా కాస్త టీ తాగుదాం.
మీరుండండి అంకుల్, నేను కలుపుతాను. మీకు పంచదారా?
కావాలి కొంచెం కొంచెం చాలు.
ఎంత? My God, అయ్యో, I'm sorry అండి, I'm very sorry uncle, I'm sorry.
చాలా రైట్, పర్వాలేదండి
ఏమండి, మీ కోటు ఇవ్వండి, టూ మినిట్స్లో వాష్ చేసేస్తాను.
పర్వాలేదండి, అక్కర్లేదు.
అయ్యో లేదండి, ప్లీజ్ ఇచ్చేయండి. టూ మినిట్స్.
ఇవ్వవయ్యా, నువ్వు ఇక్కడి నుంచే డీలర్స్ మీటింగ్ కూడా వెళ్ళాలి కదా, ఇవ్వు, పర్వాలేదు.
అవునండి, వెళ్ళాలి కదండి, ప్లీజ్ అండి, టూ మినిట్స్లో ఇచ్చేస్తాను, వెంటనే ఇచ్చేస్తాను. బట్ I'm very sorry, నేను కావాలని చేయలేదండి. I'm very sorry అండి. టూ మినిట్స్ అండి, టూ మినిట్స్.
చాలా మంచి పిల్ల. కోటీశ్వరుడు ఒక్కగానొక్క కూతురైనా కొంచెం కూడా గర్వం లేదు.
అవును సార్, చూస్తేనే తెలుస్తోంది.
ఆ నీకు ఆలస్యం అవుతుంది కదూ. అమ్మా రేఖ, కోట్ ఐరన్ చేయటం అయిందా?
My God, my God, అయ్యో అయ్యో my God, ఇప్పుడెలా?
అమ్మా రేఖ, కోట్ రెడీయా?
వస్తున్నాను అంకుల్. ఇదిగోండి మీ కోటు. ఏమండి, ఇది ఇక్కడ మాత్రం వేసుకోవద్దండి, బయటికి వెళ్ళి వేసుకోండి.
అదేమిటండి, కోటు వేసుకోవటానికేగా?
వేసుకోవడానికి చూడండి, ఇలా చేతి మీద వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
చేతి మీద కాళ్ళ మీద వేసుకోవటం ఎందుకండి? శుభ్రంగా కోటు ఇలా వేసుకుంటే. అరే ఏమిటండి ఇది?